సో మెదక్ జిల్లా వ్యాప్తంగా కూడా సో నిన్న మనం ఆల్రెడీ చూసినాము. సో నిన్న మనకి స్టేట్ ఎలక్షన్ కమిషన్ వాళ్ళు సో ఈ ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్స్, సో అదేవిధంగా గ్రామ పంచాయత్ ఎలక్షన్స్, సో వాటికి డేట్స్ అనేది అనౌన్స్ చేయడం జరిగింది. సో నిన్న మనకి సాయంత్రం ఐదు గంటలకు స్టేట్ ఎలక్షన్ కమిషనర్ గారు అన్ని జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలతో కూడా ఒక వీడియో కాన్ఫరెన్స్ కూడా నిర్వహించి సో ఎలక్షన్స్ ఏ విధంగా కండక్ట్ చేయాలి, ఏ విధంగా మనం ఎలక్షన్స్కి సమాయత్తం అయి ఉన్నాము, సో అదేవిధంగా ఏర్పాట్లు ఏ విధంగా జరుగుతూ ఉన్నాయని కూడా నిన్న డీటెయిల్డ్ వీడియో కాన్ఫరెన్స్ నిన్న పెట్టడం జరిగింది. అదేవిధంగా సో మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్కి సంబంధించి ఎస్పెషల్లీ నిన్న ఎప్పుడైతే ఎలక్షన్ అనౌన్స్మెంట్ నిన్న ప్రెస్ మీట్ పెట్టి స్టేట్ ఎలక్షన్ కమిషన్ అనౌన్స్మెంట్ చేసిందో, మరి ఆ రోజు నుంచే ఆ సమయం నుంచే మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ కూడా స్టార్ట్ అయింది అనేసి మా అందరు కూడా క్లియర్ కట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. నైన్టీ నైన్ ఎంపీటీసీలు మెదక్ డివిజన్ మొత్తం సెకండ్ ఫేజ్ ఎంపీటీసీ ఎలక్షన్ల నర్సాపూర్ తూప్రాన్ డివిజన్ కలుపుకొని నైన్టీ వన్ ఎంపీటీసీలకు మనకు ఎలక్షన్ జరుగుతుంది. టోటల్గా కలుపుకుంటే మనకి వన్ నైన్టీ ఎంపీటీసీల స్థానాలకు మనకు ఎలక్షన్ జరుగుతుంది. సో అదేవిధంగా మండలానికి ఒక జెడ్పీటీసీ ఉంటుంది కాబట్టి ఫస్ట్ ఫేజ్లో టెన్ జెడ్పీటీసీలు, సెకండ్ ఫేజ్లో లెవెన్ జెడ్పీటీసీలు మనకు జరుగుతుంది. సో ఫస్ట్ మనకి ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్ కంప్లీట్ అయినాక మనకి గ్రామ పంచాయత్ ఎలక్షన్ స్టార్ట్ అవుతుంది. సో ఆ గ్రామ పంచాయత్ ఎలక్షన్ కూడా మనకి టూ ఫేజే. First phase revenue division Medak మొత్తంలో ఉన్న పది మండలాలలో two hundred and forty four గ్రామ పంచాయత్స్ ఉన్నాయి. ఈ టూ ఫార్టీ ఫోర్ గ్రామ పంచాయత్స్కు గాను two thousand one hundred and twenty four wards ఉన్నాయి. ఈ two thousand one hundred twenty four వార్డ్స్లో మనకి ఈ ఫస్ట్ ఫేజ్ ఎలక్షన్ మొత్తం కూడా మనకి కంప్లీట్ అవ్వడం జరుగుతుంది. సో అదేవిధంగా second phase, so second phase election మనకి సెకండ్ ఫేజ్ ఎలక్షన్ మనకి సెకండ్ ఫేజ్ ఎలక్షన్ మనకి నర్సాపూర్ తూప్రాన్ డివిజన్స్కి సంబంధించి మనకి టోటల్గా నర్సాపూర్ డివిజన్లో eight seventy four wards, hundred and one గ్రామ పంచాయత్లు, అదేవిధంగా తూప్రాన్ డివిజన్లో వన్ ఫార్టీ సెవెన్ గ్రామ పంచాయత్లు one thousand two hundred twenty two వార్డ్స్కి గాను సో సెకండ్ ఫేజ్ ఎలక్షన్ చేసి సో ఇవి ఫిట్ ఫర్ ఎలక్షన్ అని కూడా వాళ్ళు సర్టిఫై చేసి ఇవ్వడం వల్ల ఈ one thousand fifty three polling స్టేషన్స్లో మనము ఈ వన్ నైంటీ ఎంపీటీసీలు ప్లస్ ట్వంటీ వన్ జెడ్పీటీసీలకు గాను మనము ఈ ఎలక్షన్ అనేది కూడా నిర్వహించడం జరుగుతుంది. సో ఇది కాకుండా మళ్ళీ మనకి సెకండ్ ఈ ఫస్ట్ మనం ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్స్ అయిపోయాక నెక్స్ట్ గ్రామ పంచాయత్ ఎలక్షన్స్ మనకి మన జిల్లాల సో మొత్తం స్టేట్ల వాళ్ళు త్రీ ఫేజెస్కి సంబంధించిన ఆ డేట్స్ ఇవ్వడం జరిగింది. సో మన జిల్లాలో మాత్రం ఓన్లీ టూ ఫేజెస్లో ఎలక్షన్ జరుగుతుంది. సో ఆ టూ ఫేజెస్లో ఎలక్షన్ జరగడానికి కూడా మొత్తం మన జిల్లాలో నా నాలుగు వందల తొంభై రెండు ఫోర్ నైంటీ టూ గ్రామ పంచాయత్స్ ఉన్నాయి. ఈ నాలుగు వందల తొంభై రెండు గ్రామ పంచాయతీలకు గాను four thousand two hundred and twenty wards ఉన్నాయి. సో ఈ four thousand two hundred and twenty వార్డ్స్లో మనము పోలింగ్ స్టేషన్స్ కూడా మనం four thousand two hundred twenty polling stations ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఫోర్ నైంటీ టూ పోలింగ్ లొకేషన్స్లో ఈ పోలింగ్ స్టేషన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. సో మరి వీటన్నిటికీ కూడా మనము ఎలక్షన్ అనేది నిర్వహించడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి మనకి బ్యాలెట్ బాక్సెస్ సో ఆల్రెడీ మన జిల్లాకి రావడం జరిగింది. మన జిల్లాలో కొన్ని బ్యాలెట్ బాక్సెస్ అవైలబుల్ ఉండే, వేరే జిల్లాల నుంచి కూడా మనం బ్యాలెట్ బాక్సెస్ వేరే స్టేట్స్ నుంచి కూడా మనం తెచ్చుకోవడం జరిగింది. మండల్లో కాకుండా మళ్ళీ వాళ్ళ వర్కింగ్ నేటివ్ మండలం కాకుండా కూడా వేరే దగ్గర వాళ్ళు వచ్చే విధంగా కూడా ర్యాండమైజేషన్ చేసి ఆ టీపుల్ సాఫ్ట్వేర్ ద్వారా వాళ్ళందరికీ కూడా మనం అలాట్మెంట్ చేసి వాళ్ళకి ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది. సో అదే విధంగా నేను ఇందాక చెప్పినట్టు సో టోటల్గా మనం ఎంపీటీసీలకు ప్లస్ అదేవిధంగా సర్పంచ్ ఎలక్షన్స్, వార్డ్ ఎలక్షన్స్కి కూడా రెండు ఫేజ్లే మన జిల్లాలో ఉంటాయి. సో ఫస్ట్ ఫేజ్ ఎలక్షన్ దేనికైనా కానీ ఎంపీటీసీ are ZPTC and జీపీకి కూడా మనకి revenue division Medak division, so Medak division మొత్తం కూడా ఫస్ట్ ఫేజ్లో కంప్లీట్ అవుతుంది. మెదక్ డివిజన్ మొత్తంలో కూడా మనకి పది మండలాలు ఉన్నాయి. సో ఈ పది మండలాల్లో ఎంపీటీసీలకు సంబంధించి మనకి తొంభై తొమ్మిది ఎంపీటీసీ స్థానాలు ఉన్నాయి పది మండలాలకు సంబంధించి. సో ఫస్ట్ ఫేజ్లో మనకి ఈ పది మండలాలకు సంబంధించి తొంభై తొమ్మిది ఎంపీటీసీలకు ఎలక్షన్ జరుగుతుంది. అదేవిధంగా సెకండ్ ఫేజ్లో మనకి నర్సాపూర్ డివిజన్లో ఉన్న ఐదు మండలాలు, తూప్రాన్ డివిజన్లో ఉన్న ఆరు మండలాలు, మొత్తం పదకొండు మండలాలు, లెవెన్ మండలాలకు సంబంధించి టోటల్గా మనకి నైంటీ వన్ ఎంపీటీసీ స్థానాలకు మనకు ఎలక్షన్ జరుగుతుంది. తెచ్చుకొని వాటి అన్నింటినీ కూడా మొత్తం రిపేర్స్ ఏమైనా ఉంటే కూడా చేసి, ఆయిలింగ్ అవన్నీ కూడా చేసి టోటల్గా మన దగ్గర రెండు వేల ఎనిమిది వందల నలభై ఆరు so two thousand eight hundred and forty six ballot boxes already మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. సో ఈ ఉన్న అవైలబుల్ బ్యాలెట్ బాక్సెస్ మనకి ఎంపీటీసీ, జెడ్పీటీసీ ప్లస్ గ్రామ పంచాయతీ, సో వీటన్నిటికీ కూడా సరిపోయే దానికంటే కూడా ఇంకా మనకి ఎక్కువనే అవైలబుల్ ఉంది. సో బ్యాలెట్ బాక్సెస్ అంతా కూడా వెరిఫైయింగ్ అవన్నీ కూడా మనము కంప్లీట్ చేసుకోవడం జరిగింది. సో ఒక క్యాండిడేట్కి సపోర్ట్గా కంప్లీట్గా ఉన్నట్టయితే సో ఆ ఆర్టికల్ ఒకటి మొత్తం కూడా మనం పెయిడ్ న్యూస్ కింద కన్సిడర్ చేస్తాము. సో ఎంసీఎంసీ కమిటీ వెరిఫై చేసి అది పెయిడ్ న్యూసా లేకపోతే నార్మల్ న్యూస్ అని వెరిఫై చేసి ఒకవేళ పెయిడ్ న్యూస్ కింద కమిటీ చేసినట్టయితే ఇంకా అది ఆ క్యాండిడేట్ ఎక్స్పెండిచర్ కింద బుక్ అయిపోతుంది. అది కండక్ట్ మీద ప్రెస్ వాళ్ళకు కూడా ఒక ప్రెస్ నోటు, ఒక ప్రెస్ మీట్ పెట్టి కూడా ఆ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అభ్యర్థులు ఏ విధంగా పాటించాలి, సో అదేవిధంగా ప్రెస్ కూడా ఏ విధంగా పాటించాలి, సో అదేవిధంగా ప్రజలకు కూడా ఏ విధమైన ఫెసిలిటీస్ అవి ఉంటాయి అనేసి కూడా అవన్నీ కూడా చెప్పమని కూడా మనకి ఇన్స్ట్రక్షన్స్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మరి ఈరోజు మెదక్ జిల్లాలో మనము ఈ ప్రెస్ మీట్ ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్ సో మీద స్థానిక సంస్థల ఎలక్షన్స్ మీద పెట్టడం జరిగింది. సో దీంట్లో భాగంగా నిన్న ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన మార్గదర్శకాలను మనం చూసినట్టయితే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్స్ అనేటివి మనకి టూ ఫేజెస్లో జరుగుతూ ఉన్నాయి. సో మన జిల్లాలో కూడా మనము M P T C, Z P T C elections only two ఫేజెస్లోనే మనము కండక్ట్ చేయడానికి కూడా మనము నిర్వహించడం జరిగింది. మరి దాంట్లో భాగంగా ఎంపీటీసీ, జెడ్పీటీసీది మనం చూసినట్లయితే మన జిల్లాలో సుమా టోటల్గా ఇరవై ఒక్క మండలాలు ఉన్నాయి. సో ఈ ఇరవై ఒక్క మండలాలకు సో టోటల్ ఇరవై ఒక్క జెడ్పీటీసీ స్థానాలకు ఎన్నికలు జరుగుతాయి. అదేవిధంగా అన్ని ఇరవై ఒక్క మండలాలకు మండల ప్రజా పరిషత్ ప్రెసిడెంట్లు, సో ఈ ఎంపీపీలు కూడా ఇరవై ఒక్క ఎంపీపీలు మనకు ఉన్నాయి. సో ఇరవై ఒక్క ఎంపీపీలను ఎన్నుకోవడానికి ఎంపీటీసీలకు ఎలక్షన్ కూడా మనకి మన జిల్లా వ్యాప్తంగా సుమారుగా నూట తొంభై హండ్రెడ్ అండ్ నైంటీ ఎంపీటీసీలకు ఈ ఎలక్షన్ అనేది కూడా జరగడం జరుగుతుంది. సో ఈ ట్వంటీ వన్ జెడ్పీటీసీలు ప్లస్ వన్ నైంటీ ఎంపీటీసీలకు టోటల్గా మనము ఈ పోలింగ్ స్టేషన్స్ ఏవైతే ఏర్పాటు చేయడం జరిగిందో జిల్లా వ్యాప్తంగా one thousand fifty two so one thousand fifty two polling stations five hundred and three లొకేషన్స్లో already ఏర్పాటు చేయడం జరిగింది.
ఎలక్షన్ నామినేషన్ స్టార్ట్ అయితే నామినేషన్ బందోబస్తు కానీ, కౌంటింగ్ బందోబస్తు కానీ, అలాగే ఇప్పుడు మనకు ఎలక్షన్స్ కౌంటింగ్ ఇప్పుడు ఇరవై మూడో తారీఖు రోజు first phase M P T C, second phase M P T C twenty seventh, ఆ తర్వాత లెవెన్త్ వరకు మనం స్టోరేజ్ చేయాలి. వాటి దగ్గర కూడా ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్టోరేజ్ దగ్గర బా బందోబస్తు ఏర్పాటు చేస్తాం. అలాగే ఈ బ్యాలెట్ పేపర్స్ వచ్చేటప్పుడు కానీ పోయేటప్పుడు కానీ కూడా సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ తీసుకుంటాము. అలాగే ఎలక్షన్ పోలింగ్ రోజు కూడా మనం గతంలో ఎలక్షన్స్ ట్వంటీ త్రీ డిసెంబర్లో ఎమ్మెల్యే ఎలక్షన్స్, ట్వంటీ ఫోర్ మేలో మనము ఎంపీటీ ఎంపీ ఎలక్షన్స్ మెదక్ జిల్లాలో అందరి సహకారంతో జిల్లా కలెక్టర్ గారు ఆల్ లైన్ డిపార్ట్మెంట్ ప్రశాంత్ ఈ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ గురించి, తర్వాత flying squads, static surveillance teams, check posts ఇవన్నీ ఆల్ లైన్ డిపార్ట్మెంట్ తోటి ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు ఎలక్షన్స్ ప్రీ ఫేజ్ అంటే నోటిఫికేషన్ రాకముందే ముందు జాగ్రత్త చర్యగా ఎవరైతే ఆయుధాలు దగ్గరనో ఆయుధాలు కూడా అందరూ డిపాజిట్ చేసేటట్టు చూస్తాము. అలాగే నాన్ బెయిలబుల్ వారెంట్స్ ఎవరికైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాము. అలాగే ఈ లిక్కర్ కానీ, తర్వాత ఈ బ్రైబ్స్ కానీ, ఈ సీజర్స్ కానీ చెక్ పోస్టులు ఉంటే ఇవన్నీ కూడా మా ఫీల్డ్ లెవెల్లో కూడా అందరూ ఎస్ఐలకు, సిఐలకు రోజు మానిటరింగ్ చేసి చెప్తున్నాము. అలా ఎలక్షన్స్ జెడ్పీటీసీ, ఎంపీపీ మరియు సర్పంచ్ నోటిఫికేషన్ నిన్న విడుదలైంది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మన మెదక్ జిల్లాకు సంబంధించి మా జిల్లా ఎస్పీ శ్రీ డివి శ్రీనివాసరావు ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మా పోలీస్ డిపార్ట్మెంటు హోంగార్డ్ officer నుంచి ఎస్పీ స్థాయి వరకు జిల్లా స్థాయిలో అందరూ కూడా స్టేట్ ఎలక్షన్ కమిషన్ డిప్యుటేషన్లో ఉంటాము. ఈ ఫార్టీ ఫైవ్ డేస్ నిన్న ట్వంటీ నైన్త్ సెప్టెంబర్ నుంచి మనము కౌంటింగ్ అయిపోయేంత వరకు కూడా, నవంబర్ లెవెన్త్ కౌంటింగ్ అయిపోయేంత వరకు కూడా మా పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ కూడా స్టేట్ ఎలక్షన్ కమిషన్ డిప్యుటేషన్ పరిధిలో ఉంటాము. ఈ సందర్భంగా ముఖ్యంగా మైక్ పర్మిషన్ కంపల్సరీ పోలీసు వాళ్ళు తీసుకోవాలి, కన్సర్న్డ్ డిఎస్పీ గారితో పర్మిషన్ తీసుకోవాలి. ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల వరకే మైక్ పర్మిషన్ ఉంటుంది. అలాగే ప్రెసిషన్స్ ఉన్నప్పుడు ఎవరైతే ముందు దరఖాస్తు చేసుకుంటారో ఆ ముందు వాళ్ళకే ఇస్తాము. ఎందుకంటే టైం షార్ట్ ఉంటుంది కాబట్టి అందరు కూడా త్రీ డేస్ ముందు అప్లై చేసుకోమని పొలిటికల్ పార్టీస్ కూడా ఇప్పుడు చెప్పడం జరిగింది. ఆల్ పొలిటికల్ పార్టీస్ కూడా ఒకరిపైన ఒకరు ఉద్దేశాలు తెచ్చుకోకుండా, మత ఘర్షణ జరగకుండా, అలాగే ఈ యొక్క టెంపుల్స్, మసీద్స్, చర్చెస్ దగ్గర కూడా ప్రచారం చేయడం వాళ్ళ గురించి మళ్ళీ కూడా మండల లెవెల్లో, సర్కిల్ లెవెల్లో కూడా మా ఎస్ఏలతో లోకల్ పొలిటికల్ పార్టీతో మీటింగ్ పెట్టి వారికి చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా రాజకీయ పార్టీలు పాల్గొనే వారందరూ కూడా ఎవరు కూడా ఈ యొక్క రాబోయే సర్పంచ్, జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్లో ప్రశాంత వాతావరణంలో మన మెదక్ జిల్లాలో ఎన్నికలు నిర్వహించుకోవాలని, అందరు ప్రశాంత వాతావరణంలో మనం జిల్లా పీస్ఫుల్గా చూడాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాం.